ఇచ్చిన మాటని నిలబెట్టుకున్న కళ్యాణ్ పది వారాల తర్వాత మళ్ళీ కెప్టెన్ అవుతూ వచ్చేసిన తనుజ. ఇక తన కెప్టెన్ అయిన తర్వాత రేషన్ మేనేజర్గా ఇక్కడ సుమన్ని ఎంచుకుంటూ వచ్చేసింది. ఇక కిచెన్లో వర్క్ చేస్తూ ఉంటారు సుమన్తో కలిసి తనుజ. వీరిద్దరు వర్క్ చేస్తూ ఉంటే ఒకవైపు కళ్యాణ్ అయితే ఉన్న గిన్నెలన్నీ తోముతూ ఉంటాడు. ఇక తనైతే వాష్ బేసిన్ డ్యూటీ అయితే తీసుకొని ఉంటాడు. ఇక తన గిన్నెలు తోముతూ తన గిన్నెల కన్నా ఎక్కువగా తనుజ మొహం, తనుజ పెట్టుకున్న బ్యాండ్ని చూస్తూ ఉంటాడు. ఇక అలా చూస్తూ ఉండడాన్ని గమనిస్తూ ఉంటారు అక్కడ రీతు వారందరూ కూర్చొని. ఇక గిన్నెలు తోముతూ రీతు వైపే చూస్తూ ఉంటాడు. ఇక ఆ సీన్ ఎక్సలెంట్ అని చెప్పుకోవచ్చు లైవ్లో. ఇక తనుజ అయితే కెప్టెన్ అయిన ఆనందం కన్నా ఎక్కువగా డల్గానే కనిపిస్తుంది ఈ వారం అంతా. అసలు కారణం ఏంటో తెలియదు కానీ దివ్య తనని కెప్టెన్సీ నుండి గత వారం తొలగించినప్పటి నుండి అదే ఫేస్ ఎక్స్ప్రెషన్స్ పెడుతూ ఉంది. ఇక హౌస్ మేట్స్ అందరూ తనని నవ్వుతూ ఉంటారు. సుమన్ అన్న రేషన్ మేనేజ్మెంట్ అయిపోయావు, రేషన్ మేనేజర్ అయిపోయావు, ఏంటి ఇప్పుడు ఏమైనా సంబంధాలు చూడమంటావా అంటూ ఆట పట్టిస్తూ ఉంటారు. ఇక సుమన్ అంటాడు, నాకు ఆల్రెడీ పెళ్ళైపోయిందని చెప్పు తనుజ అంటూ ఆట పట్టిస్తూ ఉంటాడు సుమన్ కూడా. మరొక వైపు కళ్యాణ్ అలా ఆలోచిస్తూ ఉంటాడు, ఎవరితో కూడా మాట్లాడు. ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోయి ఇక వాష్రూమ్లో అలా కూర్చొని పదే పదే ఆలోచించుకుని ఉంటాడు. తన ఆలోచనల వెనుక ఎన్ని కారణాలు ఉన్నాయనేది ఎవరికి తెలియదనే చెప్పుకోవాలి.